చేసిండి కథ అంటే మేధావులంతా ఇప్పుడే నోరు విప్పుతూనే ఉన్నారు. అప్పుడే చెప్పారు చాలామంది. ఏమని చెప్పారు మేధావులు అంటే, ఆర్ఎస్పి అనేటువంటి వ్యక్తి కేసీఆర్కు అమ్ముడపోయిన వ్యక్తి, ఆర్ఎస్పి అనేటువంటి వ్యక్తి కేసీఆర్ తొత్తు. ఇవాళ దళితులు మొత్తం కాంగ్రెస్ వెంబడి ఉంటారు, దళితులు మొత్తం బీజేపీని నమ్మరు. కాబట్టి బీజేపీ అంటే ఒక మతతత్వ పార్టీ. మతాలు అనేటివి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను ఇలా అనేకమైన హీనంగా చూసేటువంటి గుళ్ళకు రానియకుండా, మర్యాద లేకుండా, ఊరికి దూరంగా, ఇల్లు లేక, చదువు లేక అనేక రకాలుగా దళితులను, ఎస్సీలను, ఎస్టీలను, కొంతమంది బీసీలను కూడా వాళ్ళ సర్వస్వం కోసం వాడుకున్నటువంటి ఓ దుర్మార్గులైనటువంటి ఈ కులాలు, ఈ మతాలు సంబంధం కలిగినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఆనాడు బ్రాహ్మణుడు, ఆనాడు కులాల ముందు కులాల నుంచి మనల్ని దూరం పెట్టినటువంటి దుర్మార్గులంతా ఇలా బీజేపీ భావజాలంతో బతుకుతూ ఉన్నారు. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఉండేటువంటి పార్టీ మనకు అక్కరలేదని చెప్పి ఇలా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధమయ్యారు. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకొని ప్రజాస్వామ్యయుద్ధంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ మొట్టమొదటిసారిగా ఆయన లాయ అంటే న్యాయశాఖ మంత్రిగా ఇట్లా పనిచేసినటువంటి విధానాలు అనేక విషయాల్లో ఇలా అంబేద్కర్ అడుగుజాడలు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మనకు దిక్కు. ఇలా లౌకికవాదాన్ని ముస్లింలు అనకుండా ముస్లింలు కానీ హిందువులు కానీ, హిందువులలో హిందువులు మా ఇప్పుడు ముఖ్యమైనటువంటి ఈ దేశ మూలవాసులు ఎవరంటే హిందువులు, హిందువులు ఎవరంటే దళితులు, ఈ దేశ మూలవాసులు. ఇది ఎవడో బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి వచ్చినవాడు కాదు, ఈ భారతదేశ మూలవాసులే దళితులు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఈ దేశంలో పుట్టిర్రు. ఇలా ఇలా మూల ఇలా ఇలా మూలలు ఇక్కడ ఉన్నాయి. అలాంటి ఈ బీసీలు, ఈ ఎస్సీలు, ఈ ఎస్టీలు భారతదేశంలో నిజమైనటువంటి వారసులు. ఈ నిజమైనటువంటి వారసుల్లో ఇలా కులాలు మతాలు తట్టుకోలేక చాలామంది భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలలో ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు కలిసిపోయారు. అంటే ఇక్కడ దళితులో ఉన్నటువంటి డిఎన్ఏ ముస్లింలో ఉంది, ముస్లింలు ముస్లింలో ఉన్నటువంటి డిఎన్ఏ మన లోపల ఉంది. ఇక్కడ ముస్లింలు ఎక్కడనో కొంతమంది పఠాన్లో ఎవడో గివడో ఎక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఉంటారు తప్ప నూటికి నూరు శాతం మ్యాక్సిమము అంటరాని వాళ్ళు మొత్తం పోయి ముస్లింలు కలిసి వాళ్ళ బతుకు తెరువు కోసం పోకడ సాగించారు. ఇవన్నీ జరిగినటువంటి సంఘటన మనకు తెలుసు. కానీ ఇక్కడ ఆర్ఎస్పి ఆర్ఎస్పి చేసినటువంటి ఆయన ఏం ఆర్ఎస్పి ఏమనుకుంటున్నంటే, నేను ఎస్పీని, నాకు బాగా చదువు వస్తుంది, నన్ను నమ్ముతారు, నేను చదువుకున్న వ్యక్తిని, నేను దళితులకు వెళ్ళి ఒక ఎస్పీ అయినా కాబట్టి నన్ను అందరూ నమ్ముతారు, నేను ఏం చేసినా నడుస్తుందని ఆయన తంతర ఆయన అనుకున్నాడా ఏం తెలియదో. కానీ ఇలా విశారదను మహారాజుకు ఉన్నటువంటి విలువలు మీ లోపల లేకపోతే ఎట్లా సార్? విశారదను మహారాజ్, విశారదను ఆయన మాటలు ఆయన రాజకీయంగా పలుకుబడి సాధించకపోవచ్చు, గెలుపు గెలవకపోవచ్చు, కానీ విశారదను మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్రంలోని దళిత బహుజనుల చెవులలో గిర్ర రివ్వు తిరుగుతుంటాయి. ఎందుకు మాట్లాడతాడు? అనేకమైనటువంటి సాక్ష్యాధారాలతో కళ్ళకు కట్టినట్టు పచ్చిగా వాస్తవాలను, బహుజనులకు జరిగిన అన్యాయాన్ని, బహుజనుల యొక్క ఉద్యమం తీరు అనేక రకాలుగా కళ్ళకు కట్టినట్టు వివరించి విలువలకు కట్టుబడి ఉన్నటువంటి విశారదన్ అక్కడ ఉన్నాడు. చాలా మంది నాయకులు అక్కడ ఉన్నారు. కానీ ఇవాళ పూటకొక మాట మాట్లాడుతూ అనేక విషయాలను ఇలా నేను చాలామంది మొన్న నల్గొండకు పోయినా, నల్గొండలో బీఎస్పీలో ఆర్ఎస్ ప్రవీణ్ గారికి అనుచరులో ఉన్నటువంటి ఇద్దరు సడన్గా వస్తే అన్న ఎక్కడొచ్చారని అడిగారు. ఆయన ఏది లేదన్నా కొంచెం మా ఫ్రెండ్ ఏదో రిజిస్ట్రేషన్ ఉంటే ఇట్లా వచ్చినా ఇట్లా పోతున్నా అంటే, లేదన్నా మీరు కంపల్సరీ భోజనం చేయాలి, మేము ఖచ్చితంగా మా ఇంటికి వచ్చినామంటే మీరు భోజనం చేసిపోవాలని నన్ను అడిగారు. లేదన్నా వెళ్తా, లే లేదు నాకు కంపల్సరీ నువ్వు కూర్చోాలని నేను కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఆర్ఎస్పీ ఓ జోలు వెళ్తుంది వెళ్ళినాక అన్న ఏమన్నాడు ఆర్ఎస్పీ సార్ మరి ఎట్లుంది ఏం కథ ముందర కొత్త వాయమ్మ అనేది మనోయ అనవసరం కాదు, పార్టీని పాడు చేసిండు, నిన్న చీల్చిండు, సీట్లని అమ్ముకున్నాడు, ఇవాళ ఎవడు కొత్తగా వస్తే వాడు డబ్బులు తీసుకొని సీట్లు ఇచ్చిండు. నిజమైనటువంటి బహుజనుల వాదం కలిగినటువంటి బహుజనుల బిడ్డలను ఎక్కడ కూడా సీట్లు ఇవ్వలేదు, సర్వనాశనం చేసిన పార్టీని ఆయన వచ్చినాక ఉన్నది పోయింది ఉంచుకుపోయింది. నేను త్వరలో వచ్చి నీ టీవీలో మాట్లాడతా అని చెప్పి సాక్షాత్తు ఆర్ఎస్ కుమార్కు అమర ప్రేమికుడైనటువంటి అనుచరుడైనటువంటి ఒక ఇద్దరు మాజీ నక్సలైట్లు అయినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి తీరు చూసి నేను ముక్కున వేలేసుకున్నా. ఎందుకని అట్లా మాట్లాడుతున్నాం అంటే అలా కోపం వచ్చి మాట్లాడదాం అనుకున్నా. కానీ ఆర్ఎస్పీకు వెనుక ఆయన యొక్క వెనుక ఉన్నటువంటి విధానాలు మాటలు ఒకటి చేతలు ఒకటి అని చెప్పి వెరీ క్లియర్గా అర్థమైంది. అంతకు మొదలు గురుకులాల మీద కూడా ఆర్ఎస్పీ మీద చాలా మంది అటాక్ చేసిర్రు. అంటే ఆయన విధానాలు కానీ ఆయన పద్ధతులు బాగాలేవు, ఆయన టెండర్ల విధానం బాగాలేదు, అంత బాగాలేదు. కానీ ఉన్నదంటే కొంతవరకు పిల్లలకు పనిచేసి చేనిక ఆశయాల గురించి కొన్ని మాట్లాడినా కొన్ని అంటే దోపుడు గుంజుడ కార్యక్రమం ఆయనది ఎక్కువనే ఉంటుందని చెప్పారు. ఏ అట్లా ఉండదు, దళితుల కోసం వచ్చిండు మరో అభినవ అంబేద్కర్ అని చెప్పుకొని చప్పట్లు కొట్టించుకుంటున్నారని మేము అనుకున్నాం. కానీ ఏం చేసి ఆర్ఎస్పి పాడు చేసి గబ్బు లేపుతుంది కదా, బహుజన వాదాన్ని అవినీతి కంపు కొడుతున్న బీఆర్ఎస్లో నింపితివి కదా. నువ్వే మాట్లాడిన మాటలు నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా, డైరెక్ట్ ఆర్ఎస్పిని నేను డిమాండ్ చేస్తున్నా. నేను ఒకటే అడుగుతున్నా ఉన్నా, ఇవాళ నీవు నీ ఆత్మశైర్యం నీ గుండె మీద చేసుకొని నువ్వు ఒక మాట చెప్పు. కేసీఆర్ సత్యవంతుడు, కేసీఆర్ నీతివంతుడు, కేసీఆర్ కొడుకు కానీ కేసీఆర్ పార్టీ కానీ ఎక్కడ కూడా అవినీతి చేయలేదు. నాకు బుద్ధి లేక నాకు బుద్ధి లేక నా స్వార్థం కోసం ఈ రాష్ట్రంలో కేసీఆర్ను తిట్టినాను అని చెప్పి నువ్వు ప్రకటించు. లేదా కేసీఆర్ చెడ్డవాడైనా, కేసీఆర్ మురుకుగుంటలో నిన్న, కేసీఆర్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద దోచుకున్నా, కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసినా, కేసీఆర్ ఉద్యోగాలు అమ్ముకున్నా, భూములు అమ్ముకున్నా నాకేం పర్వాలేదు, నేను బహుజన ముసుగులో వచ్చి ఇవాళ నేను బహుజనులకు మీకు అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి గప్పాలు కొడుతూ గప్పాలు కొడుతూ ఇవాళ అవకాశం కోసం వెయిట్ చేస్తున్నటువంటి మేము ఎవరితోనైనా కలుస్తాం, ఆయన అవినీతితో నాకు సంబంధం లేదు, నేను పొంకనాలకే పరిమితమైందని అట్లనన్నా చెప్పు.
రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి. కేసీఆర్ శుద్ధపూస అయి ఉండి నువ్వు అవినీతి, నువ్వు అబద్ధాల మాటలన్నా, నువ్వు అంటే ఆరోపణలు, అబద్ధాల ఆరోపణలన్నా చేసి ఉండాలి. లేదంటే కేసీఆర్ అట్లయితే నీది కూడా అసాంటి స్వభావం కాబట్టి మేము ఇద్దరం కలిసిపోతున్నాం అని చెప్పాలి. ఈ రెండు చెప్పకుండా ఈ రెండు చెప్పకుండా మీరు గనక రాజకీయాలను ఎట్లా శుద్ధం చేస్తారనుకుంటారో మాకు అర్థం కాలే. నేను ఏమంటున్నా అంటే ఆర్ఎస్పి ఇలా ప్రజలు పిచ్చోళ్ళు గారు. నువ్వు నాగర్ కర్నూలు కాన్స్టిట్యూన్సీలో నిలబడాలనుకున్నావు, నాకు రెండు మూడు రోజుల నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇట్లా నిలబడుతున్నావు అంటే ఓకే మంచిది. ఆర్ఎస్పి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డా, బీఎస్పీ నుంచి నిలబడ్డా ఒక విలువైనటువంటి ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. నువ్వేమనుకుంటున్నావు అంటే తయారు చేసపడ్డటువంటి అవినీతి పార్టీ ఉంది, అవినీతి పార్టీ దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బుతో పాటు ఓటర్లు ఉంటాయి, పక్కా నేను గెలుస్తా అన్నటువంటి నీ స్వార్థం బుద్ధితో నువ్వు పోతా ఉన్నావు. నేను ఒకటి చెప్పనా, ఒక్క ఎంపీతోని కాదు, ఈ దేశాల్లో అత్యంత పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ను మూడు సార్లు ఏలినటువంటి బీఎస్పీ ఈ దేశాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ ఏం మార్చలేకపోయింది. ఈ దేశాన్ని మారుస్తా, ఈ రాష్ట్రాన్ని మారుస్తా అని చెప్పి వచ్చినటువంటి బీజేపీ బీఎస్పీ ఏం చేయలేకపోయింది. నీ ఒక్క బోడిలింగమైనటువంటి ఒక్క ఎంపీ వల్ల ఒరిగేది లేదు, సచ్చేలేదు. ఇంకో విషయం చెప్పాలి, పచ్చి నిజం చెప్పాలంటే నీదేమో ఒక్క శాతం, ఆయనదేమో ముప్పై శాతం, మొత్తం కలిసి ముప్పై ఒక్క శాతం. కానీ ప్రజలు బహుజనులు ఉల్టా తిరిగితే ఎట్లుంటుంది అనేది రేపు మీరు నాగర్ కర్నూలు కాన్స్టిట్యూన్సీలో జరగబోయే ఎన్నికల్లో వాస్తవాన్ని మీరు గ్రహించబోతా ఉన్నారు. నూటికి నూరు శాతం మీరు మాట్లాడినటువంటి తీరు, మీరు చెప్పినటువంటి తీరు ఇవాళ రాష్ట్ర ప్రజలు మొత్తం మీ బీఎస్పీలో ఉన్నటువంటి మీకు మీకు సపోర్ట్ చేసిన నాయకత్వం పోయి ఆల్రెడీ నాకు ఆల్మోస్ట్ నేను చెప్తా ఉన్నా, నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం బీఎస్పీ అనేది ఆర్ఎస్పీ చేతిలో పడి అంతమైంది. బీఎస్పీ ఆర్ఎస్పీ చేతిలో పడి అంతమైన బీఎస్పీ. ఇలా విలువలు కలిగిన నాయకులు కూడా ఆగమైపోయారు. ఈ పార్టీకి ఎవరు దిక్కులేక చివరికి చివరికి ఆర్ఎస్పీ బీఆర్ఎస్కు పరిమితమై కేసీఆర్కు అడుగులకు మడుగులొత్తు పోయేటువంటి అవకాశాలు పుష్కలంగా కనబడతా ఉన్నాయి. అనేక అనేకమైన విషయాల్లో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నూటికి నూరు శాతం ఆర్ఎస్పీ పోరాటాన్ని విడిచి పొత్తులకు పోయి ఇలా ఉన్న పరువు తీసుకొని ఇలా రాజకీయ విలువలు లేసుకున్న చేసుకున్నటువంటి ఆర్ఎస్పీ నిన్ను నీ కార్యకర్తలు నీ ఎంబడి తిరిగిన వాళ్ళే నిన్ను నిలదీసేటువంటి రోజులు నువ్వే తెచ్చుకున్నావు తప్ప ఇంకోరు కాదు. బీఎస్పీలో రేపు వారం రోజుల్లో జరగబోయే నీ బీఎస్పీ వాళ్ళు ఇచ్చేటువంటి ప్రకటనలు వాళ్ళ మాటలు చూసిన తర్వాత నీకే అర్థమవుతుంది.